Fourth episode continuation. Zaheer, Latika తమ పెళ్లి విషయం ఇంట్లో చెప్పాలి అనుకుంటారు. ఒకరోజు జాహీర్ వాళ్ళమ్మ జాహీర్ దగ్గరికి వస్తుంది. జాబ్ కూడా వచ్చేసింది కదా, ఇంకా పెళ్లి చేసుకో జాహీర్, నువ్వు ఓకే అంటే చెప్పు, సంబంధాలు చూస్తాను అని అడుగుతుంది జాహీర్ వాళ్ళమ్మ. జాహీర్ కూడా లతిక విషయం వాళ్ళమ్మకి చెప్పాలి అనుకుంటున్నాడు ఎప్పటి నుంచో. కానీ సమయం సందర్భం రాలేదు, అందుకే చెప్పలేకపోయాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డానమ్మా, ఆమెనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్తాడు జాహీర్. సరే, ఎవరు ఆ అమ్మాయి, ఎక్కడ ఉంటుంది అని అడుగుతుంది తల్లి. ఆమె పాకిస్తానీ దేశస్థురాలు కాదు, వాళ్ళు మనవాళ్ళు కూడా కాదు, ఆమె భారతీయురాలు, పేరు లతిక అంటూ చెప్తాడు జాహీర్. ఇదంతా వినగానే ఆమె విపరీతంగా స్పందిస్తుందని అనుకుంటాడు జాహీర్. కానీ అలాంటిదేం జరగలేదు. చల్లగా చిరునవ్వు నవ్వింది. ఆ అమ్మాయి ఎవరైతే ఏమిటి, ఏ దేశస్థురాలైతే ఏమిటి, నీకు నచ్చింది కదా, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. సరే, అమ్మాయి ఫోటో ఉంటే చూపించు, నేను కూడా చూస్తాను అని అడుగుతుంది తల్లి. ఫోటో ఏం లేదమ్మా, ఆమెను అడిగి తీసుకుంటాను, ఈరోజు సాయంత్రం నీకు చూపిస్తాను అని అంటాడు జాహీర్. తల్లి ఒప్పుకోవడంతో జాహీర్ సంతోషంగా లతికకి ఫోన్ చేస్తాడు. తన తల్లి పెళ్లికి ఒప్పుకుందని, ఈ ఫోటో ఉంటే చూపించమని అడిగిందని లతికతో చెప్తాడు జాహీర్. లతిక కూడా సంతోషంగా తన ఫోటో ఒకటి జాహీర్కి పంపిస్తుంది. సరే, ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది కదా, ఎలా చదువుతున్నావు అడుగుతాడు జాహీర్. బాగానే చదువుతున్నా, కంపల్సరీగా జాబ్ కొట్టేస్తా అని సంతోషంగా చెప్తుంది లతిక. ఇద్దరు అలా కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత ఫోన్ పెట్టేస్తుంది లతిక. తను అప్లై చేసిన ఎగ్జామ్ దగ్గరలోనే ఉంటుంది. ఎగ్జామ్ పైన కాన్సన్ట్రేషన్ చేసి బాగా చదువుతుంది. అనుకున్న విధంగానే ఎగ్జామ్ కూడా బాగా రాస్తుంది. కన్ఫామ్గా జాబ్ అయితే వస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత జాహీర్ విషయం నాన్నగారితో మాట్లాడాలి. పాకిస్తాన్ వ్యక్తి అంటే నాన్నగారు ఎలా రియాక్ట్ అవుతారో అని భయపడుతూ ఉంటుంది లతిక. భోజనం అయిన తర్వాత చక్రపాణి తన గదిలోనికి వెళ్ళి కూర్చున్నారు. లతిక కూడా భోజనం చేసి తన తండ్రి దగ్గరికి వెళుతుంది. ఆమె అనుకున్నట్టుగానే జరిగింది. చక్రపాణి తీరికగా పేపర్ చదువుతూ కనిపించాడు. అతని మొహం చాలా ప్రశాంతంగా ఉంది. ఇదే మంచి సమయం అనుకుని తడబడే అడుగులతో తండ్రి వైపు నడిచింది లతిక. ఇంతలో చక్రపాణి పేపర్లోంచి తల ఎత్తి చూశాడు. ఇద్దరూ కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత లతిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జాబ్ వచ్చిన తర్వాత నాన్నగారితో మాట్లాడదాంలే అని అనుకుంటుంది. గడిచిన కొద్ది నెలల నుంచి ఉగ్రవాదం పెచ్చుమీరిపోయింది. ముఖ్యంగా బార్డర్లో టెర్రరిజం ఎక్కువైంది. ఎంతోమంది ఉగ్రవాదులు సరిహద్దు సెక్యూరిటీ కళ్ళు కప్పి భారత్ భూభాగంలోకి ప్రవేశిస్తున్నారు. మారణ హోమం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళ ఆటలు సాగలేదు. భారత్ మిలిటరీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా తెలివిగా వాళ్ళ పథకాన్ని తెలుసుకొని వాళ్ళ మీద దాడి చేసింది. ఆ దాడిలో చాలామంది ఉగ్రవాదులు చనిపోయారు. కొంతమంది గాయపడి హాస్పిటల్ పాలయ్యారు. అయినా ఉగ్రవాద చర్యలు ఆగలేదు. సరిహద్దు నుంచి ఉగ్రవాదులు వస్తూనే ఉన్నారు. భారత్ను వరుస బాంబు దాడులతో అల్లాకుల్లం చేయాలనుకున్నారు. కానీ ఇంతవరకు వాళ్ళ పథకం ఫలించలేదు. కానీ ఎప్పుడూ పరిస్థితి ఇలాగే ఉంటుందని గ్యారంటీ లేదు. ఎప్పుడో ఒకప్పుడు ఉగ్రవాదుల ప్లాన్ విజయవంతం అవుతుంది. అప్పుడు ఎంతోమంది భారతీయులు చనిపోతారు. ఇది భారత్కు ఎంతమాత్రం ఇష్టం లేదు. అందుకే ఒక పథకం ఆలోచించింది. భారత్ పాకిస్తాన్ సరిహద్దు చుట్టూ పెద్ద గోడ కట్టాలని తీర్మానించుకుంది. సరిహద్దు దూరం దాదాపు పాతిక కిలోమీటర్లు ఉంటుంది. అంత దూరం గోడ కట్టడం మామూలు విషయం కాదు. దానికి చాలా డబ్బు ఖర్చవుతుంది. భారత్ ఎస్టిమేషన్ ప్రకారం దానికి దాదాపు వంద కోట్లు ఖర్చవుతాయి. ఇంత ఖర్చును భారత్ ఒక్కటే పెట్టడానికి సిద్ధంగా లేదు. అందుకే ఈ ప్రాజెక్టులో పాకిస్తాన్ని కూడా కలుపుకోవాలని భారత్ నిర్ణయించింది. వెంటనే ఈ ప్రపోజల్ గురించి పూర్తి వివరాలను పాకిస్తాన్ రక్షణ మంత్రికి పంపించింది. భారత్ పంపించిన ఫైలు నిన్ననే పాకిస్తాన్ రక్షణ మంత్రి ముందుకు వచ్చింది. ఆ ఫైలును ఆయన కూలంకషంగా చదివాడు. భారత్ చేసిన ప్రపోజల్స్ ఆయనకు సబబుగానే తోచాయి. సరిహద్దు చుట్టూ పెద్ద గోడ నిర్మిస్తే అంతో ఇంతో ఉగ్రవాదులను అరికట్టవచ్చు. వాళ్ళు అవతల వైపుకు వెళ్లకుండా నిరోధించవచ్చు. చుట్టూ వాచ్ టవర్స్ కూడా ఉంటాయి. అవి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాయి. ఎవరైనా దొంగతనంగా సరిహద్దు దాటడానికి ప్రయత్నిస్తే తెలుస్తుంది. అప్పుడు సెక్యూరిటీ వెంటనే చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే పాకిస్తాన్ రక్షణ మంత్రి కూడా భారత్ పంపిన ప్రపోజల్కు సుముఖంగానే ఉన్నాడు. అయినా ఒకసారి మిలిటరీ అధికారుల సలహా కూడా తీసుకోవడం మంచిదని తోచింది ఆయనకు. అందుకే వెంటనే వాళ్ళని కూడా పిలిపించాడు. మీరిద్దరూ ఫైల్ చదివారు కదా, మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు పాకిస్తాన్ రక్షణ మంత్రి. ప్రపోజల్ సబబుగానే ఉంది. ఎందుకైనా మంచిది మనవైపు కూడా చెక్ చేయాలి. వాచ్ టవర్స్ ఎక్కడెక్కడ పెట్టాలో భారత్కు తెలియదు. ఆ విషయం మనకు మాత్రమే తెలుసు. అందుకే మనం ఒకసారి సరిహద్దు ప్రాంతం చుట్టూ సర్వే చేయాలి. ఎక్కడెక్కడ వాచ్ టవర్స్ పెట్టాలో నిర్ణయించాలి. మొదలు పెడితే బాగుంటుంది అని అంటాడు మిలిటరీ ఆఫీసర్. మీ అభిప్రాయం నాకు నచ్చింది. ఈ పనికి ఎవరిని నియమిద్దాం అని అడుగుతాడు పాకిస్తాన్ రక్షణ మంత్రి. కెప్టెన్ జాహీర్కు ఈ పని అప్పగిద్దాం. అతనైతే కరెక్ట్ ఎస్టిమేషన్ వేసి రిపోర్ట్ ఇస్తాడు. సరే మీరు వెళ్ళండి, నేను మరోసారి ఫైలు చదివి నా నిర్ణయం చెప్తాను అంటాడు పాకిస్తాన్ మంత్రి. ఇద్దరు మిలిటరీ అధికారులు ఆయనకు సెల్యూట్ చేసి గదిలో నుంచి వెళ్ళిపోతారు. అదే రోజు జాహీర్ జీపులో కంచె దగ్గరకు బయలుదేరుతాడు. దాదాపు పాతిక కిలోమీటర్ల దూరం చుట్టూ పటిష్టమైన కంచె నిర్మించారు. చాలా చోట్ల సెక్యూరిటీ గార్డ్స్ కాపలా ఉన్నారు. వాళ్ళు రాత్రి పగలు కళ్ళల్లో వత్తులు వేసుకుని పహారా కాస్తున్నారు. అయినా కొంతమంది ఉగ్రవాదులు వాళ్ళ కళ్ళు కప్పి కంచె దాటుతున్నారు. భారత్ భూభాగంలోకి ప్రవేశిస్తున్నారు. మారణ హోమం సృష్టించాలని ప్రయత్నిస్తున్నారు. ఈ క్రాస్ బోర్డర్ టెర్రరిజం అరికట్టాలంటే ఒకటే మార్గం. కంచెను తీసివేసి దాని స్థానంలో పటిష్టమైన గోడ కట్టడం. ఇది భారత్కు వచ్చిన అద్భుతమైన ఆలోచన. గోడ కట్టిన తర్వాత వాచ్ టవర్స్ కూడా నిర్మించాలని అనుకుంటున్నారు.
దానివల్ల రాత్రివేళ ఎవరైనా అటువైపు దొంగతనంగా వస్తే తప్పకుండా కనబడతారు. ఎక్కడెక్కడ వాచ్ టవర్స్ పెట్టాలో జాహీర్ చూసి నిర్ణయించాలి. ఈ తతంగం అంతా పూర్తి అయ్యేసరికి చాలా సమయం పడుతుంది. సాయంత్రం కూడా దాటవచ్చు. ఈరోజు సాయంత్రం లతికని కలుసుకుంటానని జాహీర్ మాట ఇచ్చాడు. ఎలాగూ అతను సమయానికి అక్కడికి వెళ్ళలేడు. అందుకే లతికకు కాల్ చేశాడు. అవును, చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను. ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. వీలు పడితే రాత్రికి ఒకసారి కాల్ చేస్తాను అన్నాడు జాహీర్. సరే అంటుంది లతిక. జాహీర్ సెల్ ఆఫ్ చేసి తన పనిలో పడ్డాడు. ఒక పెన్ను పేపర్ తీసుకున్నాడు. మెల్లగా జీప్లో బయలుదేరాడు. ఎక్కడెక్కడ వాచ్ టవర్స్ పెట్టాలో అక్కడ చాక్ పీస్తో మార్క్ చేశాడు. అది పేపర్ మీద నోట్ చేసుకున్నాడు. మొత్తం పాతిక కిలోమీటర్ల చుట్టూ రావడానికి అతనికి నాలుగు గంటలు పట్టింది. తను వేసిన ఎస్టిమేషన్ తీసుకొని ఆఫీసుకు వెళ్ళాడు. ఆయనకు తన ఎస్టిమేషన్ రిపోర్ట్స్ ఇచ్చాడు. మిగతా అఫీషియల్ వర్క్ పూర్తి చేసుకుని ఇంటికి చేరుకున్నాడు. కాళ్లకు ఉన్న షూ విప్పి తల్లి గదిలోనికి వెళ్ళాడు. ఆమె ఎప్పటిలాగే నేల మీద కూర్చొని నమాజ్ చేస్తుంది. ఆమె నమాజ్ పూర్తి అయ్యేంతవరకు గది బయట ఉన్నాడు జాహీర్. ఆమె నమాజ్ చేసి లేవగానే మెల్లగా గదిలోకి వెళ్ళాడు. ఎప్పుడు వచ్చావు బాబూ? నవ్వుతూ అడిగింది తల్లి. నువ్వు నమాజ్ చేస్తున్నప్పుడు వచ్చాను. అందుకే లోపలికి రాలేదు అన్నాడు జాహీర్. ఆమె కొడుకు చెయ్యి పట్టుకుని మంచం మీద కూర్చుంది. ఏమిటన్నట్టు చూసింది. ఆ రోజు నువ్వు కాబోయే కోడలు ఫోటో అడిగావు కదా అన్నాడు జాహీర్. అవును, తెచ్చావా? ఆత్రంగా అడిగింది ఆమె. హా తెచ్చాను అంటాడు జాహీర్. నీకు కాబోయే భార్య ఫోటో తీసుకురావడానికి ఇన్ని రోజులు పట్టిందా అంటుంది నవ్వుతూ. అమ్మా, ఇప్పుడు సాంకేతిక రంగం ఎంతో అభివృద్ధి చెందింది. తలుచుకుంటే ఎవరి ఫోటో అయినా తీసుకోవచ్చు. అది వాళ్లకు తెలియకుండా. నేను కూడా లతిక ఫోటో తీయవచ్చు. కానీ నా మనసు ఒప్పుకోలేదమ్మా. నువ్వు చిన్నతనం నుంచి నేర్పించిన సంస్కారం నన్ను ఆ పని చెయ్యనివ్వలేదు. అందుకే మరునాడు ఆమె అనుమతితో ఫోటో తీశాను. ఆ రోజే నీకు చూపించాలని అనుకున్నాను. కానీ అనుకోకుండా ఒక ముఖ్యమైన పని వచ్చింది. అందుకే చూపించలేకపోయాను. ఈరోజు అనుకోకుండా ఈ విషయం గుర్తుకు వచ్చింది. అందుకే అన్ని పనులు మానేసి నీ గదిలోకి వచ్చాను అన్నాడు జాహీర్. ఏది అమ్మాయి ఫోటో చూపించు అడుగుతుంది తల్లి. నా కోడలు చాలా అందంగా ఉంటుందని నాకు తెలుసు. జాహీర్ సెల్ తీసి లతిక ఫోటో చూపించాడు. కొన్ని క్షణాల పాటు లతిక ఫోటోను తేరిపార చూసింది తల్లి. ఆమె పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. తల్లి మొహంలో భావాలు జాహీర్ గమనిస్తూనే ఉన్నాడు. తల్లికి లతిక బాగా నచ్చిందని అతనికి అర్థమైంది. ఎలా ఉందమ్మా తెలిసినా అడిగాడు జాహీర్. చాలా బాగుందిరా, మీరిద్దరి జోడీ చూడటానికి ముచ్చటగా ఉంటుంది అంటుంది తల్లి. ఆ రోజు రాత్రి లతికకి కాల్ చేశాడు జాహీర్. ఆ సమయంలో లతిక ఇంగ్లీష్ నవల చదువుతూ ఉంటుంది. సెల్ రింగ్ అవగానే క్యాజువల్గా చూసింది. డిస్ప్లే మీద జాహీర్ నంబర్ చూడగానే వెంటనే లిఫ్ట్ చేస్తుంది. ఈరోజు చాలా విచిత్రం జరిగింది లతిక. నీ ఫోటో అమ్మకు చూపించాను. చాలా సంతోషపడింది. నీ ఫోటో చూపించాలని ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు చూపించగలిగాను అన్నాడు జాహీర్. మీ అమ్మగారికి నేను బాగా నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సరే ఆ విషయం పక్కన పెట్టు. నేను ఎగ్జామ్స్ బాగా రాశాను. తప్పకుండా సెలెక్ట్ అవుతాను అంది లతిక.
నాకు కూడా నీ మీద పూర్తి నమ్మకం ఉంది అంటాడు జాహీర్. సరే, ఇంతకీ మన విషయం మీ నాన్నగారితో చెప్పావా లేదా అడుగుతాడు జాహీర్. ఇంకా లేదు జాహీర్, ప్రతిసారి ఆయన ఎదురుపడినప్పుడు చెప్పాలనే అనుకుంటున్నాను. కానీ ఏదో తెలియని ఇబ్బంది కలుగుతుంది. దాన్ని భయం అని చెప్పను, సిగ్గు అనుకుంటాను. నా గురించి ఆయన తప్పుగా అనుకుంటాడేమో అని కలవరపడుతున్నాను. అందుకే చెప్పలేకపోతున్నాను. నువ్వేం కంగారు పడకు. ఒక వారం రోజులు నాకు గడువివ్వు, ఈలోగా చెప్తాను అంటుంది లతిక. ఇంకా ఎంతకాలం దాస్తావు? ఈరోజు కాకపోయినా రేపైనా చెప్పక తప్పదు. ఆయనకి తెలియక తప్పదు. ఆ విషయం మనం స్వయంగా చెబితే బాగుంటుంది. మూడో మనిషి మూలంగా తెలుసుకోకూడదు. అది మనకు చాలా పరువు తక్కువ. అందుకే చెబుతున్నాను. ఇంకో వారం రోజులు గడువు ఇస్తున్నాను. ఈలోగా మీ నాన్నగారితో చెప్పు. మన పెళ్ళికి ఆయన మనసారా ఒప్పుకోవాలి. అలాగే మీ అమ్మగారు కూడా ఒప్పుకోవాలి. వీళ్లల్లో ఎవరో ఒకరు ఒప్పుకోకపోయినా మన పెళ్లి జరగదు. సరే అలాగే అంటుంది లతిక. ఆ తర్వాత జాహీర్ ఏం మాట్లాడలేదు. బాయ్ చెప్పి లైన్ కట్ చేశాడు. లతిక కూడా సెల్ ఆఫ్ చేసి పక్కకు తిరిగి చూసింది. చెల్లి వసంత నిద్రపోతూ ఉంది. చిన్నగా రూంలో నుంచి బయటికి వస్తుంది లతిక. మెల్లగా తండ్రి గదిలోనికి వెళ్తుంది. పేరెంట్స్ ఇద్దరూ గాఢంగా నిద్రపోతున్నారు. ఇద్దరి మొహాలు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. కొన్ని క్షణాల పాటు తల్లి తండ్రిని చూసి గదిలో నుంచి బయటికి వచ్చింది. తన రూంలోకి వెళ్ళి టేబుల్ ముందు కూర్చుంది. ఆమెకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ సమస్య వస్తుందని ఆమెకి ముందే తెలుసు. కానీ ఏమాత్రం భయపడలేదు. సమయం వచ్చినప్పుడు తల్లి తండ్రితో ధైర్యంగా చెప్పవచ్చని అనుకుంది. కానీ అది అంత ఈజీ కాదని ఆమెకి అనుభవపూర్వకంగా తెలిసి వచ్చింది. చెప్పడం వేరు, ప్రాక్టికల్గా ఆచరించడం వేరు. రెండిటికీ చాలా తేడా ఉంది. అలా అని తండ్రి అంటే భయం లేదు లతికకి. ఆమెకి ఎంతో స్వేచ్ఛ ఇచ్చాడు తండ్రి. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ముందు లతికని అడుగుతాడు. ఆమె మనసారా ఒప్పుకుంటేనే దాన్ని అమలు చేస్తాడు. అదే విధంగా లతిక కూడా తండ్రితో ఎంతో ఫ్రీగా ఉంటుంది. అన్ని విషయాలు తండ్రితో చర్చిస్తుంది. చాలా విషయాల్లో తన నిర్ణయాన్ని నిర్భయంగా చెబుతుంది. కానీ జాహీర్ విషయంలో మాత్రం ఒక్క అడుగు ముందుకు వేయలేకపోతుంది. జాహీర్ గురించి వినగానే ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో లతిక ఊహకు అందడం లేదు. జాహీర్ ఇండియన్ అయితే అంత భయపడేది కాదు. పాకిస్తానీ వ్యక్తి అయ్యేసరికి లతిక వెనుకాడుతుంది. ఆమె ఆలోచనలకు బ్రేక్ చేస్తూ ఫోన్లో మెసేజ్ టోన్ మోగుతుంది. ఎవరో మెసేజ్ చేసినట్టుగా ఉంది. సెల్ ఆన్ చేసి మెసేజ్ చూసింది. అది జాహీర్ పంపించిన మెసేజ్. ఆమె కళ్ళు మెసేజ్ వెంట పరుగులు తీశాయి. నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈలోగా మన విషయం మీ నాన్నగారికి చెప్పాలి. లేకపోతే నేనే వచ్చి చెప్పాల్సి ఉంటుంది. వచ్చే శనివారం వరకు నీకు గడువు ఇస్తున్నాను. మెసేజ్ చదివిన లతిక మొహం సున్నం కొట్టినట్లు తెల్లగా పాలిపోయింది. ఇక్కడ జాహీర్ ఇంట్లో. అమ్మా, నీకో శుభవార్త చెప్పాలి అంటాడు జాహీర్. ఏమిటి బాబు అంత సంతోషంగా ఉన్నావు? ఏమిటి విషయం చిరునవ్వుతో అడిగింది తల్లి. నేను చెప్పబోయే వార్త వింటే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు అంటాడు జాహీర్. అంత సంతోషం కలిగించే వార్త ఏమిటి బాబు?
నేను ఎల్లుండి ఇండియా వెళుతున్నాను అన్నాడు జాహీర్. నిజంగానా అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంది తల్లి. అవును, కెప్టెన్ జాహీర్ గా కాదు, రక్షణ మంత్రి బృందానికి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా అంటూ అంతా వివరంగా చెప్తాడు. చాలా సంతోషం బాబూ! మీ నాన్నగారి కోరిక తీరినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ విషయం కోడలి పిల్లకు చెప్పావా? అడిగింది తల్లి. ఇంకా లేదు, తర్వాత కాల్ చేసి చెప్తాను అంటాడు జాహీర్. అంతా కోడలి పిల్ల వచ్చిన వేళా విశేషం అని సంతోషంగా అంటుంది తల్లి. ఆ రోజు రాత్రి లతికకి కాల్ చేసి ఈ విషయం చెప్తాడు. ఎక్సలెంట్ జాహీర్, చాలా సంతోషంగా ఉంది అంటుంది లతిక. నాకు మాత్రం సంతోషంగా లేదు అంటాడు జాహీర్. ఎందుకని? అడుగుతుంది లతిక. నువ్వింకా మన విషయం మీ నాన్నగారికి చెప్పలేదు. నీకింకా రెండు రోజులు మాత్రమే గడువు ఉంది. నేను ఎల్లుండి ఢిల్లీ వెళుతున్నాను. ఎందుకు ఏమిటి అని అడగవద్దు. అది చెప్పను. చాలా సీక్రెట్. పైగా నేను అఫీషియల్ యాక్ట్కి కట్టుబడి ఉన్నాను. సండే పది గంటలలోగా నీ దగ్గర నుంచి నాకు కాల్ రావాలి. మన విషయం మీ నాన్నగారితో చెప్పావో లేదో నాకు తెలియాలి. ఒకవేళ నాకు కాల్ రాకపోతే నువ్వు చెప్పలేదని నాకు అర్థమవుతుంది. అదే టైంకు నేను మీ ఇంటికి వస్తాను. మీ నాన్నగారితో మన విషయం మాట్లాడతాను. ఎలాగైనా కష్టపడి ఆయనని ఒప్పిస్తాను. ఇది మాత్రం నిజం. లతిక భయంతో ప్లీజ్ జాహీర్, దయచేసి నువ్వు మాత్రం రాకు. నేనే ఎలాగోలా నాన్నగారితో మాట్లాడతాను అంటుంది లతిక. అందుకే నీకు గడువు ఇచ్చాను. ఉంటాను, ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోవాలి. బాయ్ అని లైన్ కట్ చేశాడు జాహీర్. జాహీర్ హెచ్చరిక విని మరింత డీలా పడిపోయింది లతిక. ఏం చేయాలో ఆమెకి అర్థం కావడం లేదు. తండ్రికి విషయం చెప్పడానికి ఆమెకి ధైర్యం చాలడం లేదు. అలాగని జాహీర్ ఇంటికి రావడం ఆమెకి ఇష్టం లేదు. ఎలా చూసినా ఏది జరిగినా ఇంట్లో దుమారం తప్పకుండా లేస్తుంది. దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఆమె ఊహించలేకపోతుంది. ఆ రోజు శనివారం. ఈ రోజే జాహీర్ సెక్యూరిటీ ఏర్పాట్లు చూడడానికి ఢిల్లీ వెళుతున్నాడు. ఆ రోజంతా ఆ పనిలో బిజీగా ఉంటాడు. తరువాత ఆదివారం తిరిగి బయలుదేరతాడు. తమ పెళ్లి విషయం తండ్రితో మాట్లాడతాడు. తరువాత ఏం జరుగుతుందో లతిక ఊహకు అందడం లేదు. ఇదంతా ఆలోచిస్తూ కూర్చుంటుంది లతిక. ఈ రోజు రెండో శనివారం. చక్రపాణికి ఆఫీసుకు సెలవు. ఈ రోజు పూర్తి అయ్యేలోగా ఆమె జాహీర్ విషయం అతనికి చెప్పాలి. తర్వాత ఆ అవకాశం ఉండదు. జాహీర్ ఏకంగా ఇంటికి వస్తాడు. తమ పెళ్లి విషయం ఇంట్లో చెప్తాడు. తర్వాత ఇంట్లో పెద్ద విస్ఫోటనం జరుగుతుంది. ఇదే విషయం ఆమె చెప్పినా పర్యవసానం ఒకటే. ఏం చేయాలో లతికకు బోధపడటం లేదు. ఆమె చెప్పకపోతే జాహీర్ చెప్తాడు. ఎవరు చెప్పినా ఇంట్లో దుమారం లేవటం ఖాయం. ఏదో అద్భుతం జరిగితే తప్ప ఈ సమస్యకు పరిష్కారం రాదని ఆమెకు అర్థమైంది. పాకిస్తాన్ కి చెందిన ఎయిర్ లైన్స్ విమానం న్యూఢిల్లీ ఎయిర్ పోర్టులో ఆగింది. అది స్పెషల్ విమానం. అందులో జాహీర్ మాత్రమే ప్రయాణం చేస్తున్నాడు. అతను ఒక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ గా ఇండియాకి వస్తున్నాడు. అతనితో మరో ఇద్దరు ఏజెంట్లు మాత్రం ఉన్నారు. అతన్ని ఎయిర్ పోర్టులో Indian chief security officer receive చేసుకున్నాడు. జాహీర్ ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఇంత చిన్న వయసులో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కావడం మామూలు విషయం కాదు. దానికి ఎంతో తెలివితేటలు, అనుభవం ఉండాలి. కానీ జాహీర్ కి అంత అనుభవం ఉన్నట్టుగా కనిపించడం లేదు. పాతిక సంవత్సరాల కంటే ఎక్కువ ఉండవు. ఆ వయసులో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కావడం చాలా కష్టం.
ఆ మనిషి ఎంతో తెలివైనవాడు, హార్డ్ వర్కర్ అయితే తప్ప. Welcome to India చేతిని ముందుకు చాస్తూ అన్నాడు Indian chief security officer. Thank you అన్నాడు జాహీర్. తర్వాత జాహీర్ తన చేతిలో ఉన్న కవరును అతనికి ఇచ్చాడు. ఇండియన్ సెక్యూరిటీ ఆఫీసర్ దాన్ని తీసి చదివాడు. అందులో పాకిస్తాన్ ప్రభుత్వం జాహీర్ను చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా నియమిస్తున్నట్లుగా ఆర్డర్స్ ఉన్నాయి. దాన్ని పూర్తిగా చదివి తిరిగి జాహీర్కు ఇచ్చేశాడు Indian chief security officer. Formalities పూర్తయిన తర్వాత ఇద్దరూ కారులో బయలుదేరారు. సెక్యూరిటీ కారు వేగంగా ఢిల్లీ రోడ్డు మీద దూసుకుపోతుంది. మిస్టర్, మా ప్రభుత్వం సమావేశాన్ని రెండు చోట్ల ఏర్పాటు చేయడానికి నిర్ణయించింది. రెండు చోట్ల ఒకే రకమైన సెక్యూరిటీని ఏర్పాటు చేశాం. కానీ సమావేశం ఎక్కడ ఏర్పాటు చేస్తామో ఇంకా నిర్ణయించలేదు. ఆ విషయం నిర్ణయించిన తర్వాత మీ ప్రభుత్వానికి తెలియజేస్తాం. మనం ఇప్పుడు రెండు చోట్లకు వెళదాం. మేము ఏర్పాటు చేసిన సెక్యూరిటీ ఏర్పాట్లు చూడండి. మీకు ఏదైనా అనుమానాలు ఉంటే చెప్పండి, సరిచేసుకుంటాం అన్నాడు ఇండియన్ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్. అలాగే అని తలూపాడు జాహీర్. అతనికి ఈ ప్రయాణం కొత్త. భారత్ గురించి విన్నాడు కానీ ఎప్పుడూ ఇక్కడికి రాలేదు. ఇప్పుడు మొదటిసారిగా ఇక్కడికి వచ్చాడు. అదీ ఒక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ హోదాలో. ఎంతో థ్రిల్లింగ్గా ఫీలవుతున్నాడు. కారు రెండు గంటలు ప్రయాణం చేసిన తర్వాత నేషనల్ హైవే మీద పరుగులు తీసింది. ఇంకో అరగంట ప్రయాణం చేసిన తర్వాత ఒక పెద్ద బిల్డింగ్ ముందు ఆగింది. తరువాత అలసటతో మంచం మీద వాలిపోయాడు. అప్రయత్నంగా అతనికి లతిక గుర్తుకు వచ్చింది. ఆమెకి ఇచ్చిన గడువు కూడా గుర్తుకు వచ్చింది. శనివారం రాత్రి పన్నెండు గంటల్లోగా లతికను కాల్ చెయ్యమని మరీ మరీ చెప్పాడు. ఈలోగా ఆమె కాల్ చెయ్యకపోతే జాహీర్ ప్లాన్ మారిపోతుంది. అతను తిన్నగా పాకిస్తాన్ కి వెళ్ళడు. అక్కడి నుంచి డైరెక్ట్ గా లతిక వాళ్ళింటికి వెళతాడు. లతిక తండ్రిని కలుసుకుని తమ పెళ్లి విషయం మాట్లాడతాడు. ఇది అతని ప్లాన్. భోజనం చేసిన తర్వాత టాక్సీలో బయలుదేరాడు. సిటీ అంతా కొంచెం సేపు చూశాడు. జేబులో నుంచి చిన్న పేపర్ తీశాడు. అందులో అతను కొనవలసిన లిస్టు ఉంది. ఆ లిస్టు ప్రకారం ఆ వస్తువులన్నీ కొన్నాడు. వాటిని జాగ్రత్తగా ప్యాక్ చేసి తిరిగి హోటల్ రూమ్ కి చేరుకున్నాడు. ఆ తర్వాత మంచం మీద పడుకున్నాడు. పడుకున్నాడు కానీ నిద్రపోలేదు జాహీర్. లతిక ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. పన్నెండు దాటింది. ఒంటిగంట దాటింది. కానీ లతిక నుంచి కాల్ రాలేదు. అంటే తమ విషయం తన తండ్రికి చెప్పలేదని అతనికి అర్థమైంది. తెల్లవారింది. ఆ రోజు ఆదివారం. జాహీర్ లతికకి ఇచ్చిన డెడ్ లైన్ నిన్నటితో ముగిసింది. అతను ఇచ్చిన వారం రోజుల గడువు లతిక ఏమాత్రం ఉపయోగించుకోలేకపోయింది. ధైర్యంగా తండ్రితో తమ విషయం చెప్పలేకపోయింది. ఈరోజు పది గంటలకు జాహీర్ ఇంటికి వస్తానని చెప్పాడు. జాహీర్ చెప్పాడంటే ఖచ్చితంగా వచ్చి తీరుతాడు. అతన్ని ఎలా ఆపాలో లతికకి అర్థం కాలేదు. ఉదయం నుంచి కాలుగాలిన పిల్లిలా తిరుగుతుంది కానీ ఎలాంటి ఆలోచనా తట్టలేదు. కిచెన్ లో తల్లి వంటతో కుస్తీ పడుతుంది. వసంత ఎప్పటిలానే ఎవరితోనో చాటింగ్ చేస్తుంది. లతిక తండ్రి ఆరుబయట కూర్చుని పేపర్ చదువుతున్నాడు. అందరూ హాయిగా తమ తమ పనులను ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్క లతిక తప్ప. ఆమె కిటికీ దగ్గర నిలబడి మెయిన్ గేట్ వైపు చూస్తుంది. గేటు దగ్గర చిన్న సౌండ్ విన్నా ఉలిక్కి పడుతుంది. జాహీర్ వచ్చాడేమో అనుకుని హడలిపోతుంది. క్షణాలు నిమిషాలు గడుస్తున్నాయి. లతిక భయమే నిజమైంది. గేటు దగ్గర చప్పుడయింది.
లతిక ఉలిక్కిపడి చూసింది. అప్పుడే గేటు తెరుచుకుని లోపలికి వస్తున్నాడు జాహీర్. ఆమె ఊహించినట్టుగా అతను సివిలియన్ డ్రెస్లో లేడు. పూర్తిగా డిపార్ట్మెంట్ యూనిఫాంలో ఉన్నాడు. లతిక గజగజ వణికిపోయింది. గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఆమె ఊహ ప్రకారం ఇంకా కొంచెం సేపట్లో జాహీర్ తమ విషయం చెప్తాడు. దాంతో ఇంట్లో పెద్ద విస్ఫోటనం జరుగుతుంది. దాని పరిణామం ఆమె అనుభవించబోతుంది. అది తలుచుకుంటే ఆమెకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. లోపలికి వచ్చిన జాహీర్ గంభీరంగా నడుస్తూ చక్రపాణి దగ్గరికి వెళ్ళాడు. పూర్తి యూనిఫారంతో దర్జాగా తన వైపు వస్తున్న జాహీర్ని ఆశ్చర్యంగా చూశాడు చక్రపాణి. జాహీర్ నిజం చెప్పిన తర్వాత లతిక పరిస్థితి ఏంటి? నిజం తెలుసుకున్న లతిక తండ్రి ఏ విధంగా రియాక్ట్ అవుతాడు? భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు గోడ కట్టడంతో ఇకపై జాహీర్ లతిక కలుసుకోవడం సాధ్యమేనా? జాహీర్ భారత్కి రావడానికి గల అసలు ప్లాన్? ఇవన్నీ తెలియాలంటే ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.